డైలాగ్ మీద కూడా విపరీతమైన రచ్చ చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, మంత్రులు. వీరు వీరు మరి శాఖల మీద దృష్టి పెట్టి దాని మీద మాట్లాడాలన్న మంత్రులు ఇవాళ డమ్మీ మంత్రులుగా ఉండి చంద్రబాబు నాయుడు గారి యొక్క మెప్పు పొందడం కోసం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాల మీద మరి ఏదైతే అది ప్రజల్లోకి వస్తే దాన్ని జీర్ణించుకోలేక ఇవాళ వారి మీద నిందలు వేసే కార్యక్రమం చేస్తున్నారు. ముఖ్యంగా మరి ఏదైతే రప్ప రప్ప అనేటువంటి డైలాగ్ను కూడా దాన్ని తప్పుగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో అన్నారని చెప్పి దాని మీద నింద మోపే కార్యక్రమం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అన్నటువంటిది ఏదైతే మీ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి, మీరు సభ్యత్వం ఇచ్చినటువంటి వ్యక్తి, మీరు చేస్తున్న ప్రజా వ్యతిరేక వినాద ప్రజా వ్యతిరేక విధానాలకి మిమ్మల్ని చీకొట్టి మీ తెలుగుదేశం పార్టీ సభ్యత్వం పొందిన వ్యక్తి ఇవాళ మాట అన్నాడు. ఈ తెలుగుదేశం పార్టీని భూస్థాపితం, ఈ తెలుగుదేశం పార్టీ నామరూపాలు ఎక్కడ చేయాలనే ఉద్దేశంతో మరి ఆ యొక్క కార్యకర్త కూడా ఆ యొక్క ఫ్లెక్సీ దగ్గర ప్రదర్శించాడని చెప్పి దీనికి మీరు సిగ్గుపడాలని చెప్పి ఈ సందర్భంగా మరి మనం చేస్తూ ఉన్నాం. అలాగే మరి మన ప్రాంతం నుంచి ఎవరైతే మరి బుచ్చయ్య చౌదరి గారు చాలా సీనియర్, మరి శాసనసభ్యుడిగా పనిచేసినటువంటి వ్యక్తి, మంత్రి కూడా ఒకసారి పనిచేశారు ఆయన. కానీ మరి వయసుకు తగ్గ మాటలు మాట్లాడితే బాగుంటుంది. ఏం చేతంటే మరి వయసు ఈ రోజున ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి లోకేష్ గారేమో ఈ సీనియర్లందరినీ స్క్రాప్ స్క్రాప్ మెంబర్ల కింద పక్కన పడేశాడు. దాంతో మంటెక్కినటువంటి సీనియర్లు ఏం చేయాలో తెలియక చంద్రబాబు నాయుడు గారు మెప్పు పొందడం కోసం జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత గట్టిగా మనం తిడితే మనకే అన్న మంత్రి పదవి అన్న ముష్టేస్తాడేమో అనేటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ సీనియర్ మంత్రులకి పిచ్చెక్కి ఎటువంటి పిచ్చి స్టేట్మెంట్లు ఇస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. ఈ పిచ్చి మేళంలో కేవలం బుచ్చయ్య చౌదరి కాదు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఉన్నాడు. ఎంచేతంటే మొన్న ఒక ప్రెస్ మీట్లో ఆయన కూడా చెప్తున్నాడు, ఈ ప్రతిపక్ష నాయకుడిని నేను భూస్థాపితం చేస్తాను అని చెప్తున్నాడు. అంటే ప్రతిపక్ష నాయకుల్ని చంపడానికి, హత్యలు చేయడానికి ఉన్నటువంటి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఎగ్గొడితే ప్రజల పక్షాన్ని ఎవరైనా గొంతెత్తితే వారిని మీరు భూస్థాపితం చేయడానికి మీకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చారా ఈ రాష్ట్ర ప్రజలని? మరి నేను నారా చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నా. కాబట్టి మరి మీరు కూడా ఏది నేనేదో ఒక హత్య చేస్తానో లేదా ఒకరిని భూస్థాపితం చేస్తానో అనేటువంటి మాట మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పత్రికా విలేకరుల సమావేశం, ఒక మీడియా సమావేశంలో చెప్తే మరి ఆయన మీద మరి ఏ ఏ వన్ కింద పెట్టాలా, ఏ టూ కింద పెట్టాలా, లేదా ఈ రాష్ట్రాన్ని ఇక్కడ తరిమి కొట్టాలో ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకమే మరి డిసైడ్ చేయాలని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం.